హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Mana Inti Kathalu. So ఇలా అయితే బ్లాగ్ మధ్య నుంచి అయితే స్టార్ట్ చేశానండి. లంచ్ వచ్చేసి పప్పుచారు, వైట్ రైస్, ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఎలా అనిపించిందో మీకైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇంకా గిన్నెలు అయితే పడిపోయాయి షింక్లో, అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా బట్టలు అయితే మడత పెట్టాలి. ఆరిపోయాయి ఇవన్నీ. తర్వాత ఇంకా ఇవి తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి. ఉల్లిపాయలు, ఎండుమిరగాయలన్నీ ఎండలో పెట్టేసేసాను. ఇంకా రేపటి కోసం టిఫిన్ అయితే రెడీ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇంకా మినపప్పు అయితే నానబెట్టేసాను. దోశలు వేయడానికి బియ్యం 2 కప్పులు వేసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు, 3 కూడా వేసుకుంటారు. తర్వాత ఇంకా వంట పనులన్నీ అయిపోయాయి కాబట్టి మధ్యాహ్నం కాసేపు పడుకోకుండా ఇలా పనులన్నీ చేసుకుంటే కిచెన్ నీట్గా ఉంటుంది. అంటే రెగ్యులర్గా చేసుకుంటే ఇంకా చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉండదన్నమాట. డీప్ క్లీనింగ్ అది ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఓటీజీ అండి, కేక్స్ చేసుకుంటాను అప్పుడప్పుడు పిల్లల కోసం. ఇంకా ఇది measurement cups, water paper, cake tin అనమాట. మొన్న రవ్వ కేక్ అది చేశాను, ఇందులోనే పెట్టేస్తున్నాను ఎందుకంటే మిస్ అయిపోతున్నాయి, కనిపించట్లేదు నాకు, ఎక్కడెక్కడో పెట్టేస్తున్నాను మర్చిపోయి. ఇంకా అందులోనే పెట్టేస్తానే గొడవ ఉండదని చెప్పి పెట్టేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి దీంతో అయితే మంచిగా క్లీన్ అయిపోతుందండి. నేను ఇది మీషోలో తీసుకున్నాను. అలా స్ప్రే చేసుకుని క్లాత్తో తుడిచేస్తే చాలా మంచిగా క్లీన్ అవుతున్నాయి అన్నమాట. మంచి ప్రోడక్ట్. ఇంకా మిక్సీ కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తే ఇంక ఇక్కడ కిచెన్లో వర్క్ అనేది అయిపోతుంది అన్నమాట. ఇలా ఖాళీగా ఉన్న టైంలో ఒక గంట స్పెండ్ చేస్తే ఈజీగా ఇంట్లో పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇంకా వర్క్స్ అవి త్వరగానే ఫినిష్ చేసేసుకోవచ్చు. పిల్లలు వచ్చే టైంకి ఇబ్బందిగా మనకు అనిపించదు అనమాట. ఇంకా ఇది అయిపోతే కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కిచెన్లో వర్క్ అయిపోయింది నాకు ఫుల్గా. ఇంకా అవన్నీ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి లైట్ ఆఫ్ చేసి వచ్చేసాను. ఇంకా ఇవి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎండుమిరగాయలు ఆరిపోయాయి, అదే ఇంట్లో పెట్టింది తీసుకొచ్చేసాను. సో మీకు నా బ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో చెప్పండి.
తర్వాత ఇవన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకుని మినపప్పు అయితే నానబెట్టాను కదండి, అదైతే మిక్సీలో వేసేసుకున్నాను. దోశల గురించి పక్కన పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా తర్వాత కొన్ని బట్టలు ఉంటే అవి మడత పెట్టేశాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పప్పుచారు ఉంది, భెండి ఫ్రై అయితే చేస్తాను. ఇలా మీగడ అయితే తీసి పెట్టుకుంటాను కదండి, అదైతే నేను సింపుల్గా ఘీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. అది నాకు వేరే విధంగా చేస్తే లాంగ్ ప్రాసెస్గా అనిపిస్తుంది. ఇలా ఒక కడాయి తీసుకుని అందులో మీగడ వేసుకుని మనం స్లోగా పెట్టుకుని సిమ్లో దగ్గరగా అయ్యేంత వరకు చేసుకుంటే ఘీ అనేది మంచిగా ప్రిపేర్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది నెయ్యి తయారు చేయడం అనేది. ఇది నేను సెల్లో చూసే నేర్చుకున్నానండి, యూట్యూబ్లో. సో చూడండి ఘీ అనేది ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఇలా సూపర్ స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. పూస పూసలు నెయ్యి అంటారు కదా, అలా అయితే ఉంటుంది అన్నమాట నెయ్యి. ఇది ముందు ప్రిపేర్ చేసింది అనమాట, చాలా వరకు అయిపోతూ ఉంటుంది మా ఇంట్లో నెయ్యి అనేది ఎక్కువగా. చూడండి ఇప్పుడు ప్రిపేర్ చేసింది సేమ్ ఇంకా పూసల్లాగే ఉందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇది బయట పెట్టేస్తాను, ఎక్కువ రోజులు బయట ఉండదండి ఇలా ప్రిపేర్ చేసింది, ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది. దాని తర్వాత దాంట్లో పంచదార వేసుకుని తింటే నెయ్యి అంతా మంచిగా స్ట్రైన్ చేసేసి అది ఉంటుంది కదా పాలది మీగడ, అందులో పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి ఇదంతా కిచెన్ నైట్ క్లీన్ చేసేసుకుని ఇంకెంత టైం అయినా సరే క్లీన్ చేసేసుకుని నైట్ పడుకుంటాను అనమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పొద్దున్న లేచిన వెంటనే. మార్నింగ్ లేచి చూస్తే నాకు ఇది మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇలా పట్టు అయితే ఇందులో పంచదార వేసుకుని తినండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక మొత్తం అంతా కిచెన్లో వర్క్ అయిపోయింది, ప్రశాంతంగా హాయిగా నిద్రపోవచ్చు అనమాట. ఇంకా.